ప్రకాశం జిల్లా కనిగిరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తన కుటుంబ సమేతముగా వచ్చి శుక్రవారం కనిగిరి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు కనిగిరిలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నానన్నారు. మన రాష్ట్రాన్ని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేయుటకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. వెనుకబడిన ప్రాంతమైన కనిగిరికి వెలుగొండ ప్రాజెక్టు సాధనకు, ప్రతి గ్రామంలో సాగునీరు, త్రాగునీరు కల్పనకు, ఫ్లోరైడ్ బాధితులకు పెన్షన్ సౌకర్యం కల్పించుటకు తదితర కార్యక్రమాలకు తదితర అభివృద్ధి కార్యక్రమాల సాధనకు కృషి చేస్తానని డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు.
కనిగిరి కనిగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రాష్ట్ర అభివృద్ధి సారథుడైన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేయడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం. భవిష్యత్తులో ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి పథకంలో కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని నడిపించగల వ్యక్తి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి వారి సారథ్యంలో ఈ అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కనిగిరి ప్రాంతం ఏదైతే వెనకబడ్డ ప్రాంతం ఉందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే క్షామ పీడిత ప్రాంతం కింద గతం ఎప్పుడో గుర్తించిన ఈ ప్రాంతాన్ని వెలిగొండ ప్రాజెక్టుని గత ఈ రాబో ఐదు సంవత్సరాల్లో చేయకపోతే రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటానని చెప్తూ, మరి పేద ప్రజలు ఈరోజు తాగునీరు, సాగునీరు ప్లస్ ఈ ఏదైతే ఈ ఇండస్ట్రియల్ కారిడార్ అనేది మనం నిర్మించాలనుకుంటే ఇది ముఖ్యమైన సమస్యలు. ఇవి పెద్ద సమస్యలు అంటే చిన్న చిన్నవి ఉన్నాయి, వాటికన్నా మనం సెటిల్ చేసుకోవచ్చు. నా లక్ష్యం ఈ ఎలక్షన్లో పోటీ చేసే ఒకటి వెలుగొండ ప్రాజెక్టు సాధన ఒకటి, రెండోది తాగునీరు, ప్రతి గ్రామంలో తాగునీరు ఇచ్చి సురక్షితమైన మంచినీరు ఇవ్వాలనేది ఒక కార్యక్రమం. ఆ తదుపరి ఈ నిమ్స్ అనే ప్రాజెక్ట్ని వేగవంతం చేసి ఆ రైల్వే లైన్ను ఇంకా త్వరితగతి కంప్లీట్ చేసి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ బాధితులే కాదు అంగవైకల్యం చెందిన వారికి కూడా పెన్షన్ ఇచ్చే పథకాన్ని కూడా కంకణం కట్టుకోవాలని ఈ ఐదు అంశాలతో ప్రజల ముందుకెళ్ళి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వంద పర్సెంట్ రేపు ఫామ్ చేయబోతుంది. ఎందుకంటే ప్రజలకు ఇంత కష్టకాలంలో కూడా ఒక డెవలప్ చేయగలిగిన నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడి సారథ్యాన్ని ప్రజలు మన్ననలు తెలిపే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఈ చెప్పిన పనులు చేయలేని పక్షంలో భవిష్యత్తులో రాజకీయాల నుంచి తెలియజేస్తారని తెలియజేస్తాం.